శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. కావలి పట్టణంలో సబ్ ఇన్స్పెక్టర్ ఎం అంబేద్కర్ విధులు నిర్వహించి నేడు పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా కావలి పట్టణంలోని పోలీసు ఉన్నతాధికారులు పదవీ విరమణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. MLA Shri Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ, సమాజంలో ప్రతి పౌరుడు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేందుకు, శాంతి భద్రతలకు సంఘ విద్రోహ శక్తుల నుండి కంటికి రెప్పలా తమ సేవలు చేస్తున్న పోలీస్ శాఖ అధికారులను, పోలీస్ సిబ్బందిని MLA Shri Daggumati Venkatakrishna Reddy అభినందించారు. ప్రజలందరూ నిద్రిస్తున్న సమయంలో తాము ప్రజలను కాపాడటం, వారి శాంతి భద్రతలను పరిరక్షించటం బాధ్యతగా పోలీస్ శాఖ అధికారులు మరియు పోలీస్ సిబ్బంది చేస్తున్న సేవలు ఎంతో అభినందనీయమని MLA Shri Daggumati Venkatakrishna Reddy police శాఖ మరియు అధికారుల సేవలను
అన్ని క్లియర్ చేసుకొని
కొనియాడుతూ అభినందించారు. పై కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా
సెకండ్ ఇన్నింగ్స్ కూడా గట్టిగా చేసే అవకాశం ఉంది కాబట్టి వేరే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఉంటాయి.
ఆప్టాకో రవిచంద్ర మరియు కావలి DSP Sridhar,
వాళ్ళు కూడా ఓపికండి
2 టౌన్ CI Giribabu,
లైన్లో కూడా
సార్కి ఎంతో ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటే కూడా అవన్నీ క్యాన్సిల్
ఎస్ఐలు, పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకు ఫోన్ చేయిస్తా, రెడీ అయిందా, రెడీ అయిందా అంటూ.
పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు. ఏ కొద్ది పూలకో దేవుని చెంత చేరే అదృష్టం ఉంటుంది. సమాజంలో అన్ని వృత్తుల కంటే, ఉద్యోగాల్లో అన్ని డిపార్ట్మెంట్ల కంటే పవిత్రమైన department police department. కారణం, మనందరం నిద్రపోయే నాడు మేలుకొని మనకి రక్షణ కల్పించే department police department. అటువంటి డిపార్ట్మెంట్ ఎన్నుకొని తన జీవితాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం చేసినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, ఈరోజు ఉద్యోగ విరమణ చేస్తున్నటువంటి అంబేద్కర్ గారికి పూర్తిగా నిమ్రతతో అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క ఒక శుభఘట్టంలో పాల్గొనే భాగ్యాన్ని కల్పించిన కావలి పట్టణ పోలీసు అధినేతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, 250 కిలోమీటర్లు ప్రయాణించి ఒక చిన్న చిరుద్యోగి కోసం ఒక పెద్ద ఉద్యోగి వచ్చాడు అంటే దానిలోనే అతని యొక్క క్యారెక్టర్, అతని యొక్క క్యాలిబర్, అతని యొక్క కెపాసిటీ అన్నీ కూడా మనకు అర్థమవుతున్నాయి. అటువంటి ఒక మంచి ఉన్నతమైన విలువలు కలిగిన వ్యక్తి యొక్క సాంగత్యంలో కొద్దిసేపు ఆయన పక్కన కూర్చొని ఈ సభలో పాల్గొనే దానికి అవకాశం కల్పించిన ఆ దేవునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ జీవితం ఎలా జరిగినా మాకు తెలియదు, కానీ ఆఖరిలో ఒక మంచి ప్రాంతంలో కావలి ప్రజల శాంతి కాముకులైనటువంటి అందరి మధ్య, అందరి ఆనందాల మధ్య మా కావలిలో పదవి విరమణ చేయటం మా కావలి అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆఖరి దశలో మీరు మా కావలికి సేవ చేశారు. ఆ అదృష్టం మా కావలికి మీరు అందించారు. అటువంటి కావలిలో మీరు పదవి విరమణ చేసుకుంటున్నందుకు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడే వారిని అడిగా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు అంటే 1986లో ఇదే కావలిలో కోఆపరేటివ్ కాలనీలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్గా ఇక్కడే ఉద్యోగం చేశాడని చెప్పారు. అంటే అంబేద్కర్ గారు 1963లో పుట్టేనాటికే ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ అధినేత అయినటువంటి అంబేద్కర్ గారి భావాలను వాళ్ళ తండ్రి పుణికి పుచ్చుకొని నిరంతరం కూడా ఇంటికి పెద్ద కొడుకుగా ఈ రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ పేరును స్మరించాలనే ఆలోచనతో తన బిడ్డకి అంబేద్కర్ పేరు పెట్టుకున్నందుకు.